అందరికీ నమస్కారం. నిన్న America వెనిజులా అధ్యక్షుడైన నికోలస్ మదురోను ఖైదీగా బంధించి America కు తీసుకురావడం జరిగింది. ఈ ఆపరేషన్లో ముఖ్యంగా America కు చెందిన డెల్టా ఫోర్స్ ఇన్వాల్వ్ కావడం జరిగిందనమాట. సో దీనికి వాళ్ళు పెట్టిన పేరు అబ్సల్యూట్లీ రిజాల్వ్డ్. సో ఈ ఆపరేషన్ను అత్యంత ప్రతిష్టాత్మకంగా America తీసుకొని చాలా ఖచ్చితత్వంతో వెనిజులా అధ్యక్షులను బంధించి America లో పెట్టడం జరిగింది. సో America ఇలాంటి మిలిటరీ ఆపరేషన్స్ను పలు విధాలుగా చేస్తుంటుందన్నమాట. సో ముఖ్యంగా మనం ఇరాక్లో కానీ, సిరియాలో కానీ, యెమెన్లో కానీ, ఇరాన్లో కానీ ఇలాంటి దేశాలపై కొన్ని దాడులు చేయడం జరిగింది. కొన్ని దేశాలలో ప్రభుత్వాలను కూల్చి తమకు అనుకూలమైన ప్రభుత్వాలను ఏర్పాటు చేసి తద్వారా తమ దేశకు తమ దేశానికి అనుకూలమైన పాలసీలను తీసుకురావడం జరుగుతుందన్నమాట. సో ఈ విధంగా America చాలా సక్సెస్ఫుల్గా ఈ మిలిటరీ కార్యకలాపాలలో చేయడంలో చాలా దిట్ట. సో ఎలా సక్సెస్ అవుతుంది అసలు America ఇలాంటి మిలిటరీ ఆపరేషన్స్లో ఇంత ఖచ్చితత్వంగా ఎలా చేయగలుగుతుంది? సో ప్రపంచంలో ప్రతి ఎక్కడ యుద్ధం జరిగినా America ఇన్వాల్వ్మెంట్ అనేది ఖచ్చితంగా ఉంటుందన్నమాట. సో ఒక దేశానికి సపోర్ట్గాను ఇంకో దేశానికి వ్యతిరేకంగాను America తమ సైనిక సహాయ సహకారాలను అందిస్తుందన్నమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ మనం రష్యా ఉక్రెయిన్ వార్లో ఉక్రెయిన్కు అవుట్రైట్గా సపోర్ట్ ఇవ్వడం, మరియు ఇజ్రాయెల్ పాలస్తీనా అప్పుడు ఇజ్రాయెల్కు సపోర్ట్గా ఇవ్వడం. సో ఇలా తమ సైనిక సహాయ సహకారాలను వివిధ దేశాలకు ఇవ్వడం ద్వారా తమ దేశానికి చెందిన అనుకూలమైన పాలసీలను ఆ దేశాల ద్వారా తెచ్చుకుంటుందన్నమాట. సో ఇది America మిలిటరీ కార్యకలాపాలు. సో America మరి ఇంత ఖచ్చితత్వంగా ఇంత పటిష్టాత్మకంగా ఎలా సక్సెస్ అవుతుంది, అసలు America డిఫెన్స్కు ఎంత బడ్జెట్ కేటాయిస్తుంది అని ఒకసారి మనం పరిశీలిస్తే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరానికి నేను చెప్తుంది ఏంటంటే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరానికి America ఏకంగా నైన్ హండ్రెడ్ బిలియన్ డాలర్స్ బడ్జెట్ను కేటాయించడం జరిగింది. సో ఇది ఓన్లీ డిఫెన్స్కు మాత్రమే, అంటే ఇండియన్ కరెన్సీలో అక్షరాల ఎనభై లక్షల కోట్లు. సో మన ఇండియన్ బడ్జెట్కు అమెరికన్ బడ్జెట్కు కంపారిజన్ చూస్తే ఇండియన్ డిఫెన్స్ బడ్జెట్ ప్రజెంట్గా six point eight one lakh crore, అంటే ఆల్మోస్ట్ సెవెన్ ల్యాక్ క్రోర్, అంటే ఏడు లక్షల కోట్ల బడ్జెట్ను కేటాయించడం జరిగింది. సో మరి America బడ్జెట్ వచ్చేసి డిఫెన్స్కి చెందిన America బడ్జెట్ వచ్చేసి ఎనభై లక్షల కోట్లు, అంటే America తమ రక్షణ శాఖకు విపరీతంగా బడ్జెట్ను కేటాయించడం జరుగుతుందన్నమాట. సో ఈ బడ్జెట్తో వాళ్ళు ఏం చేస్తారంటే మేజర్గా సైనిక కార్యకలాపాలకు అవసరమైన ఆయుధాలను, అవసరమైన ఎయిర్ క్రాఫ్ట్లను, యుద్ధ నౌకలను, దానికి సంబంధించిన ప్రతిదీ రీసెర్చ్ను చేయడానికి ఈ బడ్జెట్ను ఉపయోగిస్తారనమాట. సో ఈ సంవత్సరానికి వాళ్ళు ఎఫ్ థర్టీ ఫైవ్లో కానీ, అంటే ఎఫ్ థర్టీ ఫైవ్ అనేది ఒక fighter jets, దాంట్లో సాంకేతికతను ఇంకా మెరుగుపరచడానికి ఎఫ్ ట్వంటీ టూ ర్యాప్టర్ కానీ, ఎఫ్ ఫిఫ్టీన్ fighter jets కానీ, ఎఫ్ సిక్స్టీన్ fighter jets కానీ, ఇలా యుద్ధ విమానాలలో సాంకేతికతను ఇంకా మెరుగుపరచుకోవడానికి ఈ బడ్జెట్ను కేటాయిస్తారు. మరియు తమ మిలిటరీ రెగ్యులర్ ఆపరేషన్స్ కోసం కూడా ఈ బడ్జెట్ను కేటాయిస్తారు. మరియు యుద్ధ నౌకలను, ఎందుకంటే America చాలా యుద్ధ నౌకలను సముద్రాలలో ఉంచుతుందన్నమాట. సో ఇప్పుడు ఆ యుద్ధ నౌకలలో ఇంకా వార్షిప్స్ పెంపొందించుకోవడానికి కానీ, మరియు న్యూక్లియర్ సబ్మెరైన్ వాటికి కానీ, సో ఇలా America ప్రపంచవ్యాప్తంగా ఏ దేశానికి లేనంత బడ్జెట్ను తమ సైనిక కార్యకలాపాలకు వెచ్చిస్తుందన్నమాట. సో ఇది ఒక దీనివల్లనే వాళ్ళు ఖచ్చితత్వంగా అత్యాధునిక ఆయుధాలతో, అత్యాధునిక బాంబర్స్తో, ఫైటర్ జెట్స్తో వేరే దేశాలపై, వేరే దేశాల సైనిక సైనికులపై ప్రయోగించి ఆ దేశాలను కూల్చడం జరుగుతుందన్నమాట. మనం ఈ మధ్యకాలంలో సిరియాలో కానీ, ఇరాన్లో కూడా బీ టు బి బాంబర్స్తో దాడులు చేయడం జరిగింది. మరియు యెమెన్లో దాడులు చేయడం జరిగింది. మరియు వెనిజులాపై దాడులు చేయడం జరిగింది. సో ఇలా తమ తమ శత్రు దేశాలపై దాడులు చేయడం ద్వారా అక్కడ ప్రభుత్వాలను కూల్చడం, సో అక్కడ సైనిక అధినేతలను కిడ్నాప్ చేయడం, మరియు అక్కడ ఏదైతే తమకు అనుకూలమైన పాలసీలను తెచ్చుకోవడం జరుగుతుందన్నమాట. సో మేజర్గా ఇలా సక్సెస్ఫుల్గా ప్రపంచవ్యాప్తంగా సక్సెస్ఫుల్ మిలిటరీ ఆపరేషన్స్ ఇలా America చేయడానికి మేజర్ రీజన్ ఏంటంటే వాళ్ళ బడ్జెట్ అనేది చాలా విపరీతంగా ఉందన్నమాట. సో ఎనభై లక్షల కోట్ల బడ్జెట్ అంటే చాలా దేశాల జీడిపి కంటే ఎక్కువ అన్నమాట. సో America budget అనేది చాలా దేశాల జీడిపి కంటే ఎక్కువగా తమ సైనిక కార్యకలాపాలకే ఈ బడ్జెట్ను వినియోగిస్తుంది అనమాట. సో ఇది నేను ముఖ్యంగా ఏంటంటే ఇంత బడ్జెట్ కేటాయించడం వల్లనే వాళ్ళలో చాలా అత్యాధునిక ఫోర్సెస్ అనేది America మిలిటరీలో ఉన్నాయన్నమాట. సో ఒక ఎగ్జాంపుల్గా డెల్టా ఫోర్స్ అని ఉంటుంది. సో ఇప్పుడు నిన్న వెనిజులా అధ్యక్షుడిని ఆపరేషన్లో పాల్గొన్నది Delta Force. So Navy SEAL SEAL force అని కూడా ఇంకోటి ఉంటుంది, ఒసామా బిన్ లాడెన్ అప్పుడు ఈ సీల్ ఫోర్స్ అనేది, నావీ సీల్ ఫోర్స్ అనేది పాల్గొనడం జరిగింది. తర్వాత సిఐఏ, సో వాళ్ళకు చెందిన గూఢాచారి సంస్థ అనమాట, ఎఫ్బిఐ, ఫెడరల్ బ్యూరో ఇన్వెస్టిగేషన్స్, ఇలా ఇవి ఇలా చాలా సంస్థలు, రక్షణ సంస్థలు అమెరికాలో ఉండడం జరిగింది. సో ఇంకా America నేవీ కానీ, ఎయిర్ ఫోర్స్ కానీ, fighter jets కానీ, యుద్ధ విమానాలు కానీ, యుద్ధ నౌకలు కానీ, ఆయుధాలు కానీ లెక్కలేనన్ని America దగ్గర ఉన్నాయన్నమాట. సో ఇవి ప్రజెంట్గా America వేరే దేశాలకు కొన్నిటికి తమ మిత్ర దేశాలకు అమ్ముతుంది మరియు వాళ్ళు చేసే యుద్ధాలపై ఇలాంటి ఆయుధాలను ప్రయోగిస్తుంది అనమాట. సో వాళ్ళ బడ్జెట్ అనేది చాలా విపరీతంగా ఉండడం వల్లనే ప్రపంచవ్యాప్తంగా ఏ దేశం పైననైనా దాడి చేయగలం, ఏ దేశ ప్రభుత్వాన్నైనా కూల్చగలం, ఎవరినైనా కిడ్నాప్ చేయగలం అనే నమ్మకంతోనే ఇలాంటి సైనిక కార్యకలాపాలను America చేయడం జరుగుతుందన్నమాట.